హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కేదార్నాథ్ యాత్రకు బయలుదేరాము. వచ్చేసి సోన్ప్రయాగ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి గౌరీకుండ దగ్గరికి వెళ్ళాలి. గౌరీకుండ నుంచి డైరెక్ట్ గా కేదార్నాథ్ యాత్ర.
ఫ్రెండ్స్, సోన్ ప్రయాగ్ నుండి బయలుదేరి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మనకి రిషికేష్లో ఇచ్చారు కదా ట్యాగ్లు, అవి వాళ్ళకి ఇస్తే ఇక్కడ స్కాన్ చేసుకొని మళ్ళీ మనకి ఇచ్చేస్తున్నారు రిటర్న్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ చేయించుకొని కొంత దూరం వెళ్తే మనకి మార్గ మధ్యంలో ఇలా మందాకిని నది కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పూర్తి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఎక్కడా బోరు కొట్టకుండా నాకు కనిపించిన ప్రతి దృశ్యాన్ని కెమెరాలో బంధించి మీకు చూపిస్తున్నాను. ఎన్నో అద్భుతమైన దృశ్యాలు మీ కంటికి చూపించాలనే ఉద్దేశంతో నేనైతే ఎక్కడా కట్ చేయలేదు వీడియోని. అందుకే వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి అయితే ధర్మకుండ వరకు మనం వెహికల్లో వెళ్తున్నాము. ఒకసారి చూడండి ఈ వెహికల్. ఇక్కడ నుండి అక్కడికి వెళ్తాం, కేదార్నాథ్ యాత్ర బయలుదేరుతాం. సోన్ప్రయాగ్ నుండి ఇక్కడ వరకు వ్యాన్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. కొంచెం ముందుకెళ్ళి గుర్రాలు ఎక్కుదాం అనుకుంటున్నాము. గుర్రానికి ఎంత చెప్తాడో ఏమో తెలియదు కానీ గుర్రం ఎక్కుదాం అనుకుంటున్నాం అందరం కలిసి.
కేదార్నాథ్కి వెళ్ళే దారిలో రాంబడి అనే గ్రామం ఒకటి ఉండేది. కానీ రెండు వేల పదమూడులో వచ్చిన వరదల వల్ల ఈ గ్రామం మొత్తం కొట్టుకోపోయిందంట. మనం ప్రజెంట్ అయితే ఈ ప్రదేశంలోనే ఉన్నాము. గుర్రాలకైతే వాటర్ తాపిస్తున్నారు. మధ్య మధ్యలో గుర్రాల కోసం ఇలా తొట్లు ఏర్పాటు చేసి నీళ్ళైతే స్టాక్ చేసి పెడుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కేదార్నాథ్ అయితే సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనమైతే ప్రజెంట్ చాలా వరకు వచ్చేసాము. ఇంక సెవెన్ కిలోమీటర్సే, ఎప్పుడెప్పుడు వెళ్తామని అనిపిస్తుంది.
హలో ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఇక్కడ అందరూ గుర్రాలను షాపింగ్ అయిపోతున్నాయి. ఇక్కడ రూట్ బాగలేదంట. ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాలని చెప్పారు. ఇదో గుర్రాలను ఇక్కడ ఆపేశారు. ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం నడిచి వెళ్ళాలి. అదో కనిపిస్తుంది కదా, అక్కడ వరకు నడిచి వెళ్ళాలి. ఇక్కడ రూట్ అయితే బాగా హైలో ఉంది, చాలా డేంజర్ గా ఉంది. అందువల్ల ఇక్కడ నుంచి అక్కడ వరకు మనం నడిచి వెళ్తే మళ్ళీ అక్కడ అక్కడ అక్కడికి వచ్చి గుర్రాలు పికప్ చేసుకుంటాయి మనల్ని. ఒకసారి చూడండి.
హలో ఫ్రెండ్స్, మనమైతే ఉదయం పదకొండు గంటలకు గుర్రాలు ఎక్కాము. ఇక్కడికి వచ్చేసరికి టైం మూడు అయిపోయింది. మేము వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ చేసేసారు. ఐదు గంటలకి, జస్ట్ ఇప్పుడే ఐదు గంటలకి మళ్ళీ తీస్తారంట. దానివల్ల మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళలేకపోతున్నాము. నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాము. మేము ఉండే షెల్టర్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పన్నెండు వందలు నైట్కి, మనిషికి రెండు వందలు, మొత్తం ఆరుగురు పన్నెండు వందలు. నైట్ షెల్టర్ ఇక్కడే మాది. మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసి నైట్ ఇక్కడ ఉండి తెల్లారితే మేము కొండ దిగేస్తాము. మళ్ళీ గుర్రాల మీద ఎక్కేసి వెళ్ళిపోతాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ కేదార్నాథ్లో ఉన్నాం. మన టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ కనిపిస్తుంది కదా మంచు, దగ్గర దగ్గర ఆ మంచు దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఒకసారి రండి, మీ అందరికి చూపిస్తాను.
హర హర మహాదేవ శంభో శంకర. హలో ఫ్రెండ్స్, మనమైతే kedarnath temple దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ ప్రజెంట్ అయితే క్లోజ్ చేసింది, ఫైవ్కి అయితే ఓపెన్ చేస్తారంట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ని. మనిషి జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే పవిత్రమైన ప్రదేశం హిమాలయ పర్వతాల్లో ఉన్న kedarnath temple. ఈ కేదారేశ్వరుని దర్శనం నాకు కలుగుతుందా లేదా అనేది నాకు అనుమానం ఉండేది. కానీ ప్రజెంట్ మనమైతే kedarnath temple దగ్గరే ఉన్నాము.
ఆ శివయ్య దర్శన భాగ్యం నాకు కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా సమయం దొరికినప్పుడు ఆ కేదారేశ్వరుణ్ణి దర్శించుకోండి. అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ వెనక వైపుకి అయితే వెళ్తున్నాము. వెనక వైపుకి ఎందుకు వెళ్తున్నామంటే ఈ టెంపుల్ వెనక వైపు అద్భుతమైన దృశ్యం ఒకటి ఉంది. అదేంటో మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ వెనక వైపుకి అయితే వచ్చాము. ఒకసారి బ్యాక్ సైడ్ నుండి టెంపుల్ని చూడండి ఎలా ఉందో. ఈ టెంపుల్ వెనక వైపు అద్భుతమైన దృశ్యం అని చెప్పాను కదా, అదేంటంటే ఇదిగో ఈ బండరాయే.
ఈ రాయిని భీమశిల అని పిలుస్తారు. ఈ రాయికి పూజలు కూడా చేస్తుంటారనమాట. ఎందుకంటే రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో వచ్చిన వరదల గురించి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది.
ఆ వరదలు ఎక్కడో కొండల నుండి వచ్చిన ఈ రాయి ఖచ్చితంగా గుడి దగ్గరకు అయితే వచ్చి వెనక వైపు ఆగిపోయింది. ఈ రాయి ఇక్కడ ఆగిపోవటం వల్ల వరద తాకిడి గుడిని తాకకుండా, గుడికి ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఈ రాయి కాపాడిందని అప్పటి నుండి ఈ రాయికి భీమశిల అని పేరు పెట్టి పూజలు అయితే చేస్తున్నారు. రెండు వేల పదమూడులో వచ్చిన వరద వల్ల ఈ గుడి చుట్టూ రాళ్ళు బురద చాలా వరకు అయితే ఉండిపోయింది. ఈ కేదారేశ్వరుని దేవాలయం ఈ రాయి కాపాడింది అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు ఫ్రెండ్స్. రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో జరిగిన విపత్కర పరిస్థితి వరదలు అన్నమాట. ఈ వరదల వల్ల ఎంత నష్టం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి విపత్కర పరిస్థితి ఇంకా ఎప్పటికీ రాకూడదని మనస్ఫూర్తిగా ఆ కేదారేశ్వరుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చున్నారు కదా, ఇవి ఎందుకు పేర్చారంటే మనం మనసులో అనుకుని ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందనేది ఇక్కడ భక్తుల విశ్వాసం. టెంపుల్ వెనక వైపు ఈ భీమశిలే కాకుండా ఇక్కడ నుండి ఇంకొంత దూరం వెళ్తే మాత్రం మనకి ఇంకొక అద్భుతమైన ప్రదేశం అయితే దర్శనమిస్తుంది. అదేంటో చూపిస్తా రాండి ఫ్రెండ్స్.
తెలియని వారు ఎవరుంటారు చెప్పండి. హిందూ సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందిందంటే దానికి కారణం శ్రీ ఆదిశంకరాచార్యులనే చెప్పుకోవచ్చు. ఆదిశంకరాచార్యులు చివరి దశలో బద్రీనాథ్ కేదార్నాథ్ టెంపుల్ని దర్శించుకొని kedarnath temple దగ్గరే దేహ విముక్తుడైనట్లు గ్రంథాలు చెబుతున్నాయి. ఆదిశంకరాచార్యులు స్మృతి చిహ్నంగా ఇక్కడ ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారన్నమాట. హలో ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.